రైతు సోదరులకు నమస్కారం అండి. ఈ వీడియోలో మనం వరిలో ఆకు చుట్టు పెరుగు, తర్వాత కాండంతొలిచే పురుగు రాకుండా ఉండడానికి మార్కెట్లోకి కొత్తగా వచ్చిన టెక్నాలజీలను తెలియజేయడం కోసం ఈ వీడియో చేస్తున్నా అండి. మనకు వరి పొలం నాటేసిన తర్వాత 15 నుంచి 20 రోజుల మధ్యలో కలుపు మందులు పిచికారీ చేసిన తర్వాత మనం అడుగు మందులు వేస్తాం కదండి. అంటే 20-20 కానీ, డిఏపి కానీ, 28 కానీ, 14-35 కానీ, యూరియా కానీ, పొటాష్ కానీ ఏదో ఒకటి అందిస్తాం. అదేవిధంగా పిలకలు రావడానికి ఏదో ఒక ఎరువును అందిస్తాం. కాబట్టి మనకు ఆకు చుట్టు పురుగు, తర్వాత కింద కాండం తొలిచే పురుగు రాకుండా ఉండడం కోసం మార్కెట్లోకి మంచి టెక్నాలజీతో రెండు కంపెనీల వాళ్ళు మంచి మందులు తీసుకురావడం జరిగింది. అందులో మొదటగా ఈ సుదర్శన్ కంపెనీ వాళ్ళది సఫ్లెక్స్ అండి. దీంట్లో వచ్చేసి మనకు మార్కెట్లో లభ్యమయ్యేటువంటి ఫటేరా అంటే చాలామందికి తెలుసు, రిజెంట్ అన్న తెలుసు, ప్రొక్లైమ్ అన్న తెలుసు. ఈ మూడు మందులు కలిపి ఈ సఫ్లెక్స్లో ఇస్తున్నారండి. ఇంకొక విషయం ఏంటంటే మనకు ఫటేరా బయట దొరికే దానికంటే కూడా దీంట్లో పర్సంటేజ్ ఎక్కువ వేయడం జరిగింది. రిజెంట్ పర్సంటేజ్ కూడా 0.5 ఉంది. అదేవిధంగా ఎమామెక్టిన్ బెంజోయేట్ అంటే ప్రొక్లైమ్ అనేది 0.18%, 18% ఇవ్వడం జరిగింది. ఇవి వచ్చేసి 4 కిలోలు ఒక ఎకరానికి ఉపయోగించాలండి. అదేవిధంగా మనకు అదామా వాళ్ళు ఫోర్పిడో అనే మందు తీసుకురావడం జరిగింది. దీంట్లో కూడా ఫటేరా మరియు రిజెంట్ రెండు కాంబినేషన్లలో ఇవ్వడం జరిగింది. ఫటేరా టెక్నికల్ అంటే క్లోరాంత్రానిలిప్రోల్ వచ్చేసి 0.53%, అదేవిధంగా రిజెంట్ టెక్నికల్ ఫిప్రోనిల్ 0.8% ఇవ్వడం జరిగింది. అంటే వాటి మీద కూడా ఎక్కువ పర్సంటేజ్ ఇవ్వడం జరిగింది. ఇవి కూడా మనకు మార్కెట్లో చాలా తక్కువ రేట్లోనే అందుబాటులో ఉన్నాయి. సఫ్లెక్స్ వచ్చేసి 4 కిలోలు మనం ఉపయోగించాలి. అదేవిధంగా ఫోర్పిడో వచ్చేసి 3 కిలోలు ఉపయోగించాలి. ఈ రెండిట్లలో ఏదో ఒక మందును కనుక మనం ఉపయోగించి మన వరి పొలంలో కనుక చల్లుకున్నట్లయితే ఆకు చుట్టు పురుగులు, తర్వాత కాండం తొలిచే పురుగులు, ఫిప్రోనిల్ ఉండడం వల్ల మనకు గాజు పురుగులు, చెద పురుగులు కూడా అంటే నీరు చెద కూడా రాకుండా వరి పంట చాలా ఆరోగ్యవంతంగా పెరగడానికి అవకాశంగా ఉంటుంది. అదేవిధంగా వీటి వల్ల మనకు వరిలో పిలకలు కూడా రావడానికి ఆస్కారం ఉంది. ఇవి దగ్గర దగ్గరగా మనకు వరి పొలంలో కనుక మనం చల్లుకున్నట్లయితే 30 నుంచి 40 రోజుల వరకు ఆకు చుట్టు పురుగు, కాండం తొలిచే పురుగు, నీరు చెద, గాజు పురుగులు ఇలాంటివి రాకుండా ఉండడానికి అవకాశం ఉంది. ఈ రెండిట్లలో ఏదో ఒకటి ఉపయోగించాలండి. ఈ రెండు కూడా మనం ఏదైనా అడుగు మందుతో వేసుకోవచ్చు, లేదా ఉత్తిగా ఇసుకలో కలిపైనా చల్లుకోవచ్చు. ఇవి ఉపయోగించేటప్పుడు ఏం చేయాలంటే మనం ప్రధాన పొలంలో నీళ్ళుంచి ఆ 1 లేదా 2 అంగుళాల నీళ్ళుంచి ఆ నీళ్ళల్లో కనుక ఈ సఫ్లెక్స్ కానీ ఫోర్పిడో కానీ ఏదో ఒక మందు కనుక మనం చల్లి ఒక రోజు వరకు ఆ నీళ్ళని అట్లే ఉంచినట్లయితే మనకు 30 నుంచి 40 రోజుల వరకు ఆకుచుట్టు పురుగు, కాండంతొలిచే పురుగు, నీరు చెద, గాజు పురుగులు మన వరి పొలానికి రాకుండా ఉండడానికి ఆస్కారం ఉందండి. వీటిని ఉపయోగించే విధానంలో మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కమెంట్ల రూపంలో తెలియజేయగలరు. మీ సందేహాలను నేను నివృత్తి చేయగలను.